ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో దయచేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్ల కోసం మరో ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుందని చెప్తున్నారు. త్వరలోనే మీటింగులు కూడా జరపబోతున్నట్లుగా తెలుస్తుంది. పెన్షనర్ల కోసం కూడా నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్తున్నారు. ఏంటి అనే వివరాలు చూసినట్టయితే, ప్రభుత్వంపై ఉద్యోగుల్లో వ్యతిరేకత ఉంది, వారితో మాట్లాడుకోండి. 80 ఏళ్లు దాటి అలాగే మృతి చెందిన ఓటర్ల వివరాలను కూడా సిద్ధం చేసుకోండి అని చెప్పేసి వైకాపా అధినాయకత్వం అయితే సూచనలు చేస్తోంది. ప్రభుత్వం పట్ల ఉద్యోగుల్లో వ్యతిరేకత ఉన్నందున నియోజకవర్గాల్లో స్థానికంగా ఉండే ఉద్యోగులతో ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహించాలని, వారితో మాట్లాడి సమన్వయపరచుకోవాలని అయితే కనుక వైకాపా పెద్దలు ఆ పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల విధులుగా బాధ్యతలు అయితే కనుక బాధ్యులుగా సూచిస్తున్నారు. అంటే ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఉత్తరాంధ్ర 3 జిల్లాల ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల బాధ్యతలతో ఆ ప్రాంత వైకాపా సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి శనివారం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. తర్వాత ఒక్కొక్కరితోనూ మాట్లాడారు. ఈ సందర్భంగా ఉద్యోగుల అంశాన్ని కూడా అక్కడైతే ప్రస్తావించారు. నియోజకవర్గాల వారీగా 80 ఏళ్లకు పైబడిన ఓటర్లు ఎవరైతే ఉంటారో అలాగే వారిని, అలాగే జాబితాలో పేర్లుండి చనిపోయే వారిని పూర్తి వివరాలన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకు చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా నిధుల సర్దుబాటు పైన కూడా చర్చించారు. ఇక అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు నేపథ్యంలో నియోజకవర్గాల్లో ఏ పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటే ఎలా ఎన్నికలకు సిద్ధమవ్వాలనే విషయం వారితో మాట్లాడారు. నియోజకవర్గాల వారీగా పార్టీ పరిస్థితి, అక్కడ ఉన్న గ్రూపులు, ఎవరెవరిని ఎక్కడ ఎక్కడ సర్దుబాటు చేసుకోవాలి, ఎవరెవరు వ్యతిరేక భావంతో ఉన్నారు అనే అంశాలను వివరిస్తూ పలు సూచనలు అయితే చేశారు. ఇక ఐప్యాక్ ప్రతినిధులు ఇచ్చిన నియోజకవర్గాల వారి ఫీడ్బ్యాక్ని వివరించారు. ఎన్నికల విధుల సమీకరణ పైన కూడా మాట్లాడినట్లు తెలుస్తోంది. మంత్రులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాద్, ఇలాగ గుడివాడ అమర్నాథ్, ఇంకా చాలామంది అయితే ప్రకటనలో పాల్గొన్నారు. త్వరలోనే ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉద్యోగస్తులతో అయితే కనుక మీటింగులు అయితే నిర్వహించబోతున్నారు. అలాగే పెన్షనర్స్ అంటే ఎవరైతే 80 ఏళ్ళు ఉన్నారో, ఆ పైబడిన ఓటర్లు ఎవరు ఉన్నారో వారి అన్ని వివరాలు కూడా త్వరలోనే సేకరించబోతున్నారు.